చేపలు కంటికి ఎంతో మంచిదండి, హెల్త్కి చాలా మంచిది. నేను ఇక్కడ రూప్చందులు తీసుకున్నాను. ఈ రూప్చందులతో ఫ్రై చేస్తున్నా. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా ఫ్రై చేసి పెట్టారంటే సింపుల్గా చాలా ఇష్టంగా తింటారనమాట. ఫిష్ను ఫస్ట్ బాగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత టీ స్పూన్ చొప్పున ధనియా పొడి, కారం పొడి, ఉప్పు, పసుపు అన్నీ ఫస్ట్ ఆయిల్లో వేసి బాగా కలిపిన తర్వాత కొన్ని నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ముక్కలకి అన్నింటికి ఈ ధనియా పొడి, కారం పొడి పట్టే విధంగా బాగా కలిపిన తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలకి మనకి బాగా ఊరుతాయి అన్నమాట ముక్కలు ఉప్పు పసుపులో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయిలో కాస్త ఆయిల్ పోసి డీప్ ఫ్రై కాకుండా అలా ఫ్రై కాకుండా ఈ విధంగా ఆయిల్ పోసి అటుపక్క ఇటుపక్క తిప్పించి ఫ్రై చేసి పిల్లలకి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారండి. మనం ఉప్పు పసుపు అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫిష్ని ఇలా ఫ్రై కాకుండా ఫిష్ పకోడీలాగా కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.